simharasi వారి ఇంట్లో రహస్యంగా ఈ దేవత తిరుగుతుంది. అది ఎవరో తెలిస్తే మీ గుండె జల్లుమంటుంది. వీడియోను మీరు పూర్తిగా చూడండి, అది కూడా ఒంటరిగా చూడండి, ఎవ్వరిలో చూడొద్దు. తలుపులు వేసుకొని మరీ రహస్యంగా చూడండి. ఎందుకు అనంటే ఈ వీడియో కనుక వింటున్నట్లయితే మీ గుండె జల్లుమంటుంది. అలాగే మీలో రకరకాలైనటువంటి మార్పులు జరగటం చూసి మీరు చాలా ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది. simharasi వారు రాశిపరంగా వచ్చేటప్పటికి ఐదవది. వీళ్ళకి అధిపతిగా రవి అంటే సూర్య భగవానుడు అధిపతిగా ఉన్నాడు. simharasi వారు వచ్చేటప్పటికి నిజంగా వీరి మనస్తత్వం అనేది చాలా ధైర్యంగా అలాగే చాలా తెలివిగా ఉండేటటువంటి మనస్తత్వం. ఏదైనా సరే ఏదైతే అదైంది అని చెప్పేసేసి వీళ్ళ అడుగులు అనేవి ముందుకే పడతాయి, కానీ ఎక్కడా కూడా వెనకడుగు అనేది వేయరు. ఎందుకు అనంటే అడవికి రాజు సింహం. అలాగే వీరి జీవితాల్లో వచ్చేటప్పటికి వీరు ఈ రాశిలో ఉన్నవారు ఎవరైనా సరే రాజుల్లాగా ఉండాల్సిందే. ఎవ్వరి కింద బ్రతకటం అనేది వీరికి నచ్చనే నచ్చదు. ఎప్పుడైనా సరే వీరి స్థానము వీరి చెయ్యి అనేది పైనే ఉంటుంది, కానీ ఒకరి కింద లొంగి వంగి బతకటం అనేది అస్సలు ఇష్టమే ఉండదు. ఎవ్వరి చేత మాట పడరు, ఎవ్వరి చేత చెప్పించుకుందామని అనుకోరు, ఒకరి సలహాలు వినటానికి ఏమాత్రం కూడా ఇష్టపడరు. వీరి జీవితంలో ప్రతి ఆలోచన కూడా వీళ్ళు సొంతంగా ఆలోచించుకొని సొంతంగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే వీళ్ళ కాళ్ళ మీద వీళ్ళు నిలబడేటటువంటి మనుషులు, కానీ ఎవరి యొక్క సపోర్టుతోనో ఎవరి యొక్క సహకారంతోటో ఎవరి యొక్క అండాదండల మీదో వీళ్ళు బ్రతికే వాళ్ళు కాదు. అలాంటి మనస్తత్వం అనేది వీళ్ళది కాదు. ఎప్పుడైనా సరే ఎంత లేని స్థితిలో ఉన్నా సరే వీళ్ళు అప్పుడైనా సరే రాజాల్లాగే బ్రతుకుతారు, కానీ ఎవ్వరి కింద లొంగి బ్రతకరు. ఆడవారవ్వచ్చు, మగవారవ్వచ్చు, సింహరాశిలో వాళ్ళు ఎవరైనా సరే ఇక వారి ఆలోచన విధానానికి తిరుగు అనేది ఉండదు. వాళ్ళ జీవితంలో రెండవ ఆలోచన అనేది ఉండదు. ఏదైనా సరే తప్పు కానీ ఒప్పు కానీ ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత దాని మీదే ఉంటారు, కానీ క్షణ క్షణానికి నిర్ణయాలు మార్చుకోవటం, వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని చెప్పేసేసి అటువంటి ఆ యొక్క ఆ లొంగుబాటు అనేది ఎక్కడా కూడా వీళ్ళకి అనేది ఉండదన్నమాట. కాబట్టి ఈ simharasi వాళ్ళతో ఎవరికైనా మాట్లాడాలన్నా కదిలించాలన్నా కూడా చాలా భయపడుతూ ఉంటారు. అంత గంభీరంగా వీళ్ళ మాట కూడా కొట్టినట్లుగా ధైర్యంగా మాట్లాడుతూ ఉంటారన్నమాట. ఏదైనా సరే వీళ్ళ మొహంలో ఏంటంటే చూడంగానే ఎదుటివారు భయపడేలాగా గంభీరంగా ఉంటా ఉంటారు. ఎందుకు అనంటే వీరి మనస్తత్వం కూడా అంత మంచిది కాబట్టి. వాళ్ళు ఒకటే అనుకుంటారు, మేమేం తప్పు చేయట్లా, ఒకరి కింద తగ్గాల్సినటువంటి అవసరం మాకు లేదు అని చెప్పేసేసి వాళ్ళు అలా జీవితంలో ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. వీళ్ళు ఎవరిని అనరు, ఎవరన్నా ఎవరైనా సరే వీళ్ళని ఏమన్నా ముందు కానీ వెనక కానీ అన్నా అస్సలు ఏమాత్రం కూడా ఊరుకోరు. అంత కోపం అనేది వచ్చేసిద్ది అనమాట. ఎవరైనా వీరిని ఇబ్బంది పెట్టినట్లుగా వీళ్ళకు తెలిస్తే మాత్రం అస్సలు క్షమించరు. వారికి ఖచ్చితంగా ఏదో ఒక శిక్ష వేసి వాళ్ళకు బుద్ధి వచ్చేటట్లు చేసి రెండవసారి వీళ్ళ జోలి రాకుండా చేసేటటువంటి శక్తి అనేది ఈ simharasi వాళ్ళకి ఉంది. కాబట్టి ఈ simharasi వాళ్ళు పురుషులైనప్పటికీ స్త్రీలైనప్పటికీ చాలా చాలా గంభీరమైనటువంటి మనుషులుగా చెప్పుకోవచ్చు. వీళ్ళ ముఖంలో కూడా రాజసం అనేది ఉట్టిపడుతూ ఉంటుందన్నమాట. అంటే ఆడవాళ్ళు అవ్వచ్చు, మగవాళ్ళు అవ్వచ్చు, చాలా అందంగా ఆకర్షణీయంగా మాట తీరు కూడా ఎక్కడా కూడా అంటే పిరికి మాటల్లో పిరికితనం కానీ, చేసేటటువంటి పనికాడ వెనక ముందు తడబడటం కానీ ఇలాంటివి ఏది కూడా ఉండదన్నమాట. ఏదైనా సరే ఫేస్ టు ఫేస్, తప్పు కానీ ఒప్పు కానీ అంతే, ఇక వీరి బిహేవియర్ అలా ఉంటుంది. కానీ ఈ వీడియో విన్ విన్నప్పటికీ ఏంటంటే మీకు చాలా రకాలైనటువంటి అంటే మీ జీవితంలో కష్టాలు సమస్యలు అనేవి గతంతో పోల్చుకుంటే ఈ మధ్య మీకు చాలా ఎక్కువగా ఉన్నాయి అన్నమాట. అంటే ఎంత ధైర్యంగా ముందుకు వెళ్తున్నప్పటికీ ఎంత నిలబడినప్పటికీ ఏంటంటే కొన్ని సమస్యలు కొంతమంది మనుషులు మిమ్మల్ని కృంగదీసేస్తున్నారు. వారి వల్ల మీలో రా రకరకాలైనటువంటి మానసిక మార్పులు అనేవి జరుగుతున్నాయి అన్నమాట. అంటే వెనకమాల ఏదో పట్టి లాగేస్తున్నట్లుగా పట్టి పడేస్తున్నట్లుగా అట్లా పట్టి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. అప్పుడు మీరు అనుకుంటా ఉంటున్నారు, ధైర్యంగా ఉన్నా ఏంటి మాకెందుకు ఈ కర్మ, మాకెందుకు ఈ శిక్ష, ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పేసేసి ఒక్కొక్కసారి మీలో భయం అనేది మొదలవుతూ ఉంటుందన్నమాట. అలా ఆ భయం అనేది కొన్నిటికి పరిష్కారం దొరక్క ఇబ్బంది పడతా ఉంటున్నారు. అసలు ఏం చెయ్యాలి దీని నుంచి బయటపడాలంటే, అసలు ఈ సమస్యకు పరిష్కారం ఏంటి అని చెప్పేసి ఈ మధ్య మీ జీవితంలో కొన్ని చెప్పు సమాధానం లేని ప్రశ్నలు అనేవి ఎదురవుతూ ఉంటున్నాయి అన్నమాట. అవి బయట సమస్యలు అవ్వచ్చు, ఇంట్లో సమస్యలు అవ్వచ్చు, అయిన వారి వల్ల అవ్వచ్చు, బయట వారి వల్ల అవ్వచ్చు, లేదా మన వల్లే మనకు అవ్వచ్చు. ఇట్లా ఏదైనా సరే అటువంటి సమస్యలకు సమాధానం దొరక్క చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా చాలా నలిగిపోతూ ఉన్నారనమాట. అటువంటి సమస్యల నుంచి బయటపడటం కోసం ఈరోజు ఈ వీడియో అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. మీ ఇంట్లో రహస్యంగా ఒక దేవత తిరుగుతుందండి. మీరు నమ్మినా నమ్మకపోయినా కూడా ఇది అక్షరాల నిజం. ఇంట్లో దేవత తిరగటం ఏంటని చెప్పేసేసి మీరు అనుకోవచ్చు. ఎందుకు అనంటే ఇలాంటివి అంటే వినటానికి నమ్మకం లేనట్లుగా ఉంటాయి, కానీ కానీ మనసు పెట్టి ఒక్కసారి ఆలోచిస్తే అక్షర సత్యాలన్నమాట ఇవన్నీ కూడా. ఆ దేవత మరి ఎవరో కాదండి, మీ ఇంటి యొక్క కులదేవత. ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి కుటుంబంలో కూడా, ప్రతి ఇంటికి కూడా కులదేవత అనే అమ్మ, కులదేవత అని చెప్పేసేసి ప్రతి ఒక్కరికి కూడా ఉంటారు. అంటే మీకు ఈ విషయం ఇవాళ కొత్తగా వినేవాళ్ళు కూడా ఉండొచ్చు, కొంతమందికి తెలిసిన వాళ్ళు కూడా ఉండొచ్చు. కొత్తగా వినేవాళ్ళు ఉంటే మీరు ఆశ్చర్యపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకు అనంటే ఈ మాట నిజమా కాదా అని చెప్పేసేసి మీరు మీ పెద్దవాళ్ళని ఎవరినన్నా అడిగినట్లయితే వాళ్ళే మీకు చెప్తారు, కులదేవత అంటే ఏంటి, కులదేవత మనకు ఉందా లేదా అని చెప్పేసేసి మీరు అడిగి అడిగితే వాళ్ళు మీకు సమాధానం చెప్పటం అనేది జరుగుతుంది. దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ కులదేవత అనేది ప్రతి ఒక్క ఇంటికి కూడా ఉంటుందండి. అలా మీరు కనుక్కొని ఆ కులదేవతను గనక మీరు తెలుసుకొని, అంటే గుడికి వెళ్ళి పూజ చేయటం కానీ, లేకపోతే మీ ఇంట్లోనే పూజ చేసుకోవటం కానీ, ఇలాంటివి చేయటం వలన ఆ కులదేవత మీ సమస్యలు తీర్చటానికి సిద్ధంగా ఉంది. ఇంకా చెప్పాలంటే మీరు ఎన్నో రకాల సమస్యల్లో ఇరుక్కుపోయేవాళ్ళు, అలాంటి వాటన్నింటి నుంచి కూడా మీ వెన్నంటూ ఉండి ఆ కులదేవత మిమ్మల్ని కాపాడుతూ ఉంది. ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాల నుంచి, ఎన్నో రకాలైనటువంటి నిందల నుంచి, అవమానాల నుంచి ఆ కులదేవత మిమ్మల్ని ప్రతి క్షణం కూడా కాపాడుతూ ఉంటుంది. అలా ప్రతిసారి కూడా అంటే ఆ అమ్మ తెలుసుకోవాలి అని చెప్పేసి ఆ అమ్మ ఆశపడుతుంది. అంటే ఆ అమ్మకి పూజ చేయించుకోవాలి, ఒక కొబ్బరికాయ కొట్టించుకోవాలని చెప్పేసేసి ఆ అమ్మకి మీరు ఆ విషయం తెలుసుకొని ఆ అమ్మను గుర్తించాలి అని చెప్పేసి, ఎందుకు అనంటే గుర్తించటం, మీరు గుర్తిస్తే మీ వాళ్ళు మీరు చేసేటటువంటి కాస్తో కూస్తో పూజల వల్ల ఆ అమ్మ అంటే శాంతించి ఇంకా మీ జీవితంలో అద్భుతమైనటువంటి శుభాలను చేకూర్చటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీ ఇంటి కులదేవత ఎవరో తెలుసుకొని ఆ కులదేవతకి ఒక కొబ్బరికాయ కొట్టటము, లేకపోతే పూజ చేయటము, ఇలాంటి ఇలాంటివి చేయటం వలన మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ క్షణాల్లో మాయమైపోతాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకు డబ్బుకు సంబంధించిన సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, అప్పుల సమస్యలు, ఇట్లా భార్యాభర్తల మధ్య సమస్యలు ఏవి ఉన్నా కూడా అవన్నీ కూడా మాయమైపోతాయి. ఆ అమ్మ మీకు ఎప్పుడూ కూడా ఇక జీవితంలో మిమ్మల్ని ఎప్పుడు విడిచిపెట్టకుండా ఆ అమ్మ శాంతించి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవటానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే కొంతమంది గుళ్ళల్లో పూజిస్తారు కులదేవతల్ని ప్రత్యేకంగా, అట్లా ఉంచేసేసి అట్లా అయినా పూజ చేసుకుంటారు. కొంతమంది ఇళ్లల్లో చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అలా అది మీ అవకాశాన్ని బట్టి చూసుకొని మీకు కుదిరినప్పుడల్లా అలా అమ్మకు పూజ చేసుకుంటా ఉంటే ఒక దీప ఒక దీపం వెలిగించేసి చక్కగా కొబ్బరికాయ కొట్టుకొని చక్కగా సాంబ్రాణి పొగ వేసి చూపించి ఇలాంటివన్నీ చేస్తుంటే మీకున్నటువంటి సమస్యలు అనేవి చిటికలో మాయమైపోవటానికి అవకాశం అనేది ఉంటుంది. చాలామంది కూడా ఇప్పుడు ఏంటంటే ఉన్నటువంటి బిజీ స్టైల్, బిజీ లైఫ్స్ వల్ల ఇంకా కొంతమంది అయితే దూరాల్లో కూడా ఉండొచ్చు, ఎక్కడెక్కడో ఏ ఏ దేశాల్లోనో ఉండేవాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే పట్టించుకోరు. కానీ మీరు కాస్త సమయాన్ని కేటాయించి ఒక్క పది నిమిషాలైనా సరే తెలుసుకొని మీ పెద్దవాళ్ళని అడిగి తెలిస్తే పర్వాలా, తెలియకపోతే తెలుసుకోనైనా సరే ఒక్క పది నిమిషాలైనా సరే ఆ అమ్మకి ఒక్క పువ్వు పెట్టి కొంచెం ప్రసాదం పెట్టేసేసి ఒక చిన్న బెల్లం ముక్కైనా సరే పర్వాలేదు, అట్లా పెట్టేసేసి మీరు పూజ చేసుకోవటం వలన మీకు సమస్యల నుంచి పూర్తిగా బయటపడే అవకాశం ఉంటుంది. ఆ అమ్మ మిమ్మల్ని ఇంకా కాపాడుతూ ఉంటుందన్నమాట. కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ ఉంటుంది. ప్రతి పనిలో కూడా మీకు విజయం చేకూరేలా చేస్తుంది. ఇక ఎప్పుడు జీవితంలో మిమ్మల్ని వదిలిపెట్టకుండా మీ దగ్గరికి ఎటువంటి దుష్టశక్తులు రాకుండా ఆ అమ్మ ధైర్యంగా అంటే మీ ముందల ఉండి మీకు తెలిసేలాగా ప్రతి క్షణం అంటే మీ మనసులో ఒక ఆలోచన, మాకేంటి, మాకు మా అమ్మ ఉంది, మా కులదేవత ఉంది అనేటటువంటి ఒక ధైర్యాన్ని, ఒక ధీమాని ఆ అమ్మ మీకు అందిస్తుంది. కాబట్టి పొరపాటున కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా ఏముందలే అని చెప్పేసేసి పట్టించుకొని విని వదిలేయకుండా మీరు చక్కగా తెలుసుకొని కులదేవతను పూజించండి. ఎందుకు అనంటే దేవుడు ఎప్పుడు దేవుడి రూపంలో రాడు, ఏదో ఒక మనిషి రూపంలోనో మాట రూపంలోనో వస్తాడు. అలా నా ఈ మాటల రూపంలో ఆ దేవత, ఆ భగవంతుడే ఈ మాటలన్నీ పలికించి మీరు వినేటట్లుగా చేశాడు, మీ జీవితంలో మంచి శుభాలను కలిగించటం కోసం. కాబట్టి ఏముందలే అని చెప్పేసి తీసి పడేయకుండా చక్కగా నేను చెప్పినట్లుగా నియమాలతో జాగ్రత్తగా మీ పెద్దవాళ్ళను కూడా తెలుసుకొని కులదేవతను గురించి కనుక్కొని చక్కగా పూజ చేసుకోండి. మీ జీవితంలో చూడండి, ఇక అసలు దేనికి కూడా కొరత అనేది ఉండదు. చాలా చాలా సంతోషంగా ఉంటారు. నాలుగు దిక్కుల నుంచి డబ్బు దూసుకు వస్తుంది. మట్టిని పట్టుకున్నా కూడా మాణిక్యం అవుతుంది. చాలా చాలా శక్తివంతమైన అమ్మండి కులదేవత. కాబట్టి అస్సలు పట్టించుకోకుండా ఉండవద్దు. అర్థమైంది కదా simharasi వారికి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేయండి. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టేటటువంటి ప్రతి వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. దానివల్ల మీరు ఎంతో విలువైనటువంటి సమాచారాన్ని మీ జీవితానికి ఉపయోగపడేటటువంటి విషయాలను తెలుసుకొని చాలా గొప్పగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఆ పరమశివుడు అంటే ఎవరికి ఇష్టమో వాళ్ళు తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ ప్రేమను తెలియజేసుకోండి. అలాగే వీడియో కింద ఓం నమ శివాయ అనేటటువంటి మీ విలువైనటువంటి కామెంట్ని తెలియజేయండి.